హాయ్ అండి, welcome to Ramya kitchen. ఇవాటి మన వీడియోలో వచ్చేసి కాకరకాయతో కొత్తిమీర కారం అండి. ఈ కాకరకాయతో కొత్తిమీర కారం చేసుకొని కాస్తంత నెయ్యి వేసి పిల్లలకు వేడివేడి అన్నంలో వేస్తే చాలా ఇష్టంగా తింటారండి. చేదన మాటే ఉండదు. ఇప్పుడైతే మనం ప్రాసెస్లోకి అయితే వెళ్దామండి. నేనైతే ఒక 4 కాకరకాయలు తీసుకున్నానండి. వాటిని కడిగి తీసుకున్నాను. ఇవి గ్రామ్స్ ప్రకారం అయితే 300 గ్రామ్స్ వరకు ఉన్నాయండి. కాకరకాయలను చివరను మొదలు కట్ చేయండి. అలా కట్ చేసిన తర్వాత పీలర్ తోటి మొత్తం చెక్కు తీసేసుకోండి. కాకరకాయలను నేను అన్ని చెక్కు తీసి పెట్టేసుకున్నానండి. ఈ కాకరకాయ కొత్తిమీర కారానికి నేను కాకరకాయలు అనేది పొడుగ్గా కట్ చేస్తే మనకు కొత్తిమీర కారం అనేది చాలా బాగా పడుతుందండి. మీకు నచ్చితే ఇలా కట్ చేసుకోండి, లేదంటే గుండ్రంగా కట్ చేసుకున్నా పర్లేదు. లేదు అంటే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని గింజలు తీసేసుకుంటే సరిపోతుందండి. అలా నేను కట్ చేసుకొని గింజలు మొత్తం తీసేసాను. ఈ కాకరకాయ కొత్తిమీర కారం చేసేటప్పుడు కంపల్సరీగా చెక్కు తీసుకోవాలండి. ఇలాగే కాకరకాయ ముక్కలు మొత్తం కట్ చేసి ఒక బౌల్లోకి తీసేసుకోండి. మొత్తం అన్ని గింజలను తీసేసి ఈ ప్లేట్లో ఇప్పుడు ఒక పావు టీ స్పూన్ వరకు పసుపు వేసేసుకోండి. అలాగే ఒక అర టీ స్పూన్ వరకు ఉప్పు వేసేసుకోండి దీంట్లోకి. ఇలా వేసేసుకున్న తర్వాత చేత్తోనే బాగా కలిపేసుకోండి. ఇలా చేయడం వలన మనకు చేదు అనేది పోతుందండి. మీకు చేదు కావాలనుకుంటే ఇలానే ఫ్రై చేసుకోవచ్చండి. ఇప్పుడు అవి పక్కన పెట్టేసి కడాయిలో కొద్దిగా ఆయిల్ వేసేసుకోండి. ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు వేసేసుకోండి. దీంట్లోకి ఒక 3 టేబుల్ స్పూన్ల వరకు పల్లీలు వేసేసుకోండి. పల్లీలు వేయించుకునేటప్పుడు ఎప్పుడైనా కూడా గ్యాస్ అనేది సిమ్లో పెట్టేసుకొని దగ్గరుండి వేయించుకోండి. మనం గ్యాస్ అనేది హైలో పెడితే పల్లీలు ఈజీగా మాడిపోతాయండి. పల్లీలు కూడా ఎప్పుడు కానీ పొట్టు ఊడిపోయే విధంగా మనం వేయించుకుంటే అప్పుడు టేస్ట్ వస్తుందండి మనకు. వేగిన తర్వాత ఒక బౌల్లోకి తీసేసుకోండి మొత్తం అన్నీ. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని దాంట్లోకి కొత్తిమీర కాడలతో సహా కడిగి తీసేసుకోండి దీంట్లోకి. ఈ కొత్తిమీర గ్రామ్స్ ప్రకారం అయితే 30 గ్రామ్స్ ఉందండి. దీంట్లోకి ఒక హాఫ్ టీ స్పూన్ వరకు అల్లం తీసేసుకోండి. చిన్న చిన్నగా కట్ చేసుకొని వేసుకోండి. మనం ఒక పీస్ అలా కట్ చేసి వేస్తే అది మిక్సీ పట్టదు, అక్కడక్కడ తగులుతూ ఉంటుంది మనకు. అందుకని చిన్నగా కట్ చేసుకొని తీసుకోండి. దీంట్లోకి పచ్చిమిర్చి కూడా ఒక 3 తీసుకున్నానండి నేను అలా కట్ చేసి. కొన్ని పచ్చిమిర్చి కారం ఎక్కువగా ఉంటాయి కాబట్టి చూసి తీసుకోండి. ఇలా ఫస్ట్ మిక్సీ పట్టేసుకున్న తర్వాత మనం వేయించేసి పెట్టేసుకున్న పల్లీలు పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి తీసేసుకోండి. దీంట్లో నిమ్మకాయ సంత చింతపండు కూడా వేసేసి కొద్దిగా వాటర్ అనేది పోసేసి కొంచెం బరక బరకగా మిక్సీ పట్టేసుకోండి. మనకు పల్లీల పలుకులు అనేది అక్కడ మధ్య మధ్యలో తగులుతూ ఉంటాయి, అది చాలా బాగుంటుందండి కర్రీలోకి. ఇప్పుడు అదే కడాయిలో ఆయిల్ ఉంది కదండి, దాంట్లోకి అర్ధగంట సేపు నానిన తర్వాత కాకరకాయ ముక్కలు గట్టిగా పిసికి తీసేసుకోండి. కొందరికి చేదు అంటే ఇష్టం ఉంటుంది కదా, అలాంటప్పుడు ఒక 10 నిమిషాలు నానబెడితే సరిపోతుందండి, చేదు పోదు మనకు. చేదు వద్దనుకునే వాళ్ళు అర్ధగంట సేపు నానబెడితే సరిపోతుందండి ఉప్పు పసుపులో. ఇలా మొత్తం గట్టిగా పిసికేస్తే నాకు అంత చేదు రసం వచ్చిందండి. ఇప్పుడు వీటిని కలుపుకుంటూ ఉండాలండి. గ్యాస్ అనేది సిమ్లో పెట్టేసుకొని ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకుంటూ ఉండాలి, మాడిపోకుండా చూసుకోవాలండి. ఒక నిమిషం ఫ్రై అయిన తర్వాత ఒక చిన్న ఆనియన్ అండి పొడుగ్గా కట్ చేసుకొని వేసేసుకోండి దీంట్లోకి.
ఈ కాకరకాయ కొత్తిమీర కారంలోకి ఫస్ట్ కాకరకాయలు వేసిన తర్వాతనే ఆనియన్స్ వేయాలండి. ఇప్పుడు మూత పెట్టండి. ఒక 3 నిమిషాల పాటు మూత పెడితే సరిపోతుందండి. 3 నిమిషాల తర్వాత మూత తీసి మనం పేస్ట్ చేసి పెట్టేసుకున్నాం కదా కొత్తిమీర కారం, అది ఇందులో వేసేయండి. నేను డైరెక్ట్ మిక్సీ జార్లోంచి దీంట్లోకి వేస్తున్నానండి. ఇప్పుడు కొంచెం ఫ్రై చేయండి దీన్ని కలుపుకుంటూ. కొత్తిమీర పచ్చిమిర్చి అనేది పచ్చి వాసన పోయేంత వరకు కూడా కొంచెం కలుపుకుంటూ ఉండండి. మనకు ఆల్రెడీ కాకరకాయ ముక్కలు అనేది కొంచెం మగ్గినాయండి, అందుకని వాటిని కొంచెం పక్కకు అనుకుంటూ కొంచెం ఫ్రై చేసుకోండి అలా వీడియోలో చూపించినట్టుగా. ఇలా ఒక నిమిషం పాటు గ్యాస్ అనేది సిమ్లో పెట్టేసుకోండి. మనం కొత్తిమీర కారం వేసిన తర్వాత ఈజీగా మాడిపోతుంది మనకు కర్రీ అనేది. కొంచెం ఫ్రై అయిన తర్వాత దీంట్లోకి ఒక హాఫ్ టీ స్పూన్ వరకు సాల్ట్ వేసేసుకోండి. మనం ఆల్రెడీ కాకరకాయ ముక్కలలో సాల్ట్ వేసుకున్నాం కదండి, అందుకని చూసి వేసేసుకోండి. ఇలా ఉప్పు వేసిన తర్వాత ఒకసారి అంతా కలిపేసుకొని మూత పెట్టేసుకోండి మరొక 3 నిమిషాల పాటు. 3 నిమిషాల తర్వాత మూత తీద్దామండి మనము. అంతేనండి, కాకరకాయ ముక్కలు కొత్తిమీర కారం అంతా ఫ్రై అయిపోయింది మనకు. ఇప్పుడు సర్వింగ్ బౌల్లోకి తీసేసుకోవడం అండి. ఇలా కాకరకాయతో కొత్తిమీర కారం చేస్తే కాకరకాయ ఇష్టపడని వాళ్ళు కూడా ఇష్టంగా తింటారండి. ఇది వేడి వేడి అన్నంలోకి అయితే కాకరకాయ కొత్తిమీర కారం చాలా బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చిందా? మీ ఫ్రెండ్స్కి రిలేషన్కి షేర్ చేయండి. ఒకవేళ మీరు ఈ కూరను ట్రై చేసి ఉంటే ఎలా వచ్చిందో నాతో షేర్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.